రిక్కీ రోడ్లో తెలిసిన కీర్తన, నేను వాకింగ్కి వెళ్ళాను, చూసేసి అక్కడి నుంచి పరిగెత్తుకుని వస్తుంది. నేను ఆ డోయ్ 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 అంటే ఇంత పైకి ఎగిరేసింది నా పైకి, గుర్తుపట్టి hi mummy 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 mummy. ఏమి ఏం చెప్పు చెప్పు చెప్పు. Trying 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 trying. Bajju Bajju, good boy good boy, Bajju Bajju నన్ను బజ్జు బజ్జు, గుడ్ బాయ్. మా రిక్కిగాడు గుడ్ బాయ్. 4 చపాతీలు, అర డజన్ అంటి పండ్లు, ఇంత పాలన్నం, 2 ఆమ్లెట్లు, ఇంతే తినింది మా రిక్కి కదా నన్ను. ఆ 2 బిస్కెట్లు, ఇంకా ఏమి, ఒక కేక్. టిచోం టిచోం టిచోం. నీ నాలుకెత్తి పక్కన పెట్టు, నీ నాలుకెత్తి పక్కన. సరేలే, డిస్టర్బ్ చేయలేదులే, పడుకో. కట్టపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి పగడాల లాలి, లాలి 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 లాలి. నేను చెవు మాత్రమే వింటున్నావా? లాలి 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 లాలి. సరే బజ్జో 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 బజ్జో, లేదు బజ్జో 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 బజ్జో. No no, sleep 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 sleep, don't disturb. మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దండి. అది కూడా గోకుతాను వెనకాలతో. నేను ఇక్కడ గోకు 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 గోకు. Very good, very good. అదే గోకుతా ఉందని దాని ఫీల్. కానీ ఇక్కడ మమ్మీ గోకుతా ఉండేది, గోకుతున్నా. డిచ్చుకుం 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 డిచ్చుకుం. అంటే నువ్వు గోక్కుంటున్నావు నీ ఫీలింగా? ట్రియం ట్రియం, నువ్వు గోక్కుంటున్నావు నీకు ఫీలింగా? గోక్తా ఉండేది నేను తెలుసునా? I I నీ పేరు చిక్కాకు.